Present Janasena ఆవిర్భావ దినం రోజు మాత్రం ఆయన ఈ జనసేన పార్టీకి సంబంధించి అదేవిధంగా జనసేనని ఇంకొంచెం బలోపేతం చేయడానికి కొన్ని ప్లానింగ్స్ అయితే వేస్తున్నారట. అది ఏమేంటి, ఎవరికైనా మన పదవుల విషయమా ఏంటి?
నిజంగా ఇప్పుడు జనసేన పార్టీ ఆల్రెడీ మంచి బలోపేతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక్కడే కష్టపడుతూ ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చాడు పార్టీని. సో ఇప్పుడు ఈ పార్టీలో ఎంతమంది ఉన్నప్పటికీ ఆయన ఒక్కడి కష్టం అనేది ఎప్పటికి కూడా మర్చిపోలేం మనం. అయితే ఈయన పార్టీ పెట్టినప్పుడు చాలా మంది కూడా చాలా రకాలుగా అన్నారు, అసలు నాకు పార్టీ అవసరమా, పెట్టినప్పుడు కూడా ఉంటుందా, అసలు ఈయన గెలుస్తాడా, అవసరం, ఇట్లా రకరకాలుగా అన్నారు. ఆయన అవన్నీ ఏం కూడా పట్టించుకోకుండా కొంతమంది పార్టీ పెడతారు, ఇలాంటి కొన్ని సవాళ్ళు ఎదురుకాగానే దాన్ని మూసేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఈయన అట్లా కాకుండా ఎన్ని సవాళ్ళు వచ్చినా, ఎంతమంది బెదిరించినా, ఎంతమంది ఎన్ని అవమానాలు చేసినప్పటికీ కూడా అవన్నీ ఎదుర్కొని ఇప్పుడు deputy cm అయ్యే స్థానంలో మాత్రం ఆయన ఉన్నాడు. ముఖ్యంగా ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లోనే ఏ పార్టీ కూడా 100% స్ట్రైక్ రేట్ తో గెలుపొందలే. ఫస్ట్ ఒకటే పార్టీ జనసేన పార్టీ. అయితే ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించి 11వ ఆవిర్భావ దినోత్సవాన్ని మాత్రం చాలా ఘనంగా చేస్తున్నారంటే 3 రోజుల పాటు, అది కూడా మార్చి 12, 13, 14 పిఠాపురం నియోజకవర్గం వేదికగా ఈ ఉత్సవాలు అయితే చాలా అంటే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారంట. సో దీని వెనకాల అసలు ప్లానింగ్ ఏంటంటే ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ గా కూటమి ప్రభుత్వం ఉంది, 3 పార్టీలు కూటమిగా ఉన్నప్పటికీ సజావుగా ముందుకు సాగుతున్నప్పటికీ ఎప్పటికో అప్పుడు ఖచ్చితంగా చీలిపోక తప్పదు. అది ఎంత పెద్ద వాళ్ళు ఇప్పుడైతే నార్మల్ గా వాళ్ళ మంచి అండర్స్టాండింగ్ తోని మంచి పనులు చేస్తున్నారు, అంతా ఓకే. కానీ ఎప్పటికున్నా కూడా ఒక పార్టీ అనేది తనంతటి తాను సపరేట్ కావాల్సిందే. సో ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకోవాలంటే ఎక్కడైతే ఈ పార్టీ ఎక్కువ సపోర్ట్ ఉందో ఈ పార్టీకి ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కువగా జనసేన పార్టీకి అక్కడ ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది. సో అక్కడి ప్రాంతాల మీద ఎక్కువ దృష్టి పెట్టి అక్కడ వాళ్ళందరినీ కూడా బలోపేతం చేయాలనే విధంగా pawan kalyan కొంచెం ప్లానింగ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదే విధంగా అండ్ రీసెంట్ గా నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టారంట విజయవాడలో. సో ఆ మీటింగ్ లోనే ఈ ఉత్సవాలు జరిపించాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారంట. సో ఇక్కడ మార్చి 12, 13, 14 తేదీల్లో మనకు పిఠాపురం అంటే సొంత నియోజకవర్గం కదా, సో అక్కడ ఆయన చేసుకుంటే ఖచ్చితంగా అందరు కూడా తెలుస్తుంది. ఆల్రెడీ పిఠాపురం అంటే ఇంతకు ముందు ఎవరు కూడా తెలుసో లేదో తెలియదు, కానీ ఎప్పుడైతే pawan kalyan గెలిచాడో అప్పటి నుంచి పిఠాపురం అంటే pawan kalyan, pawan kalyan అంటే పిఠాపురం అనే విధంగా
మరి క్యాడర్ని పెంచుకునే ఉద్దేశంలో ఏమైనా ముందుకు వెళ్తున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు అది కూడా మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు ఓన్లీ ఉత్తరాంధ్ర అదే విధంగా ఇక్కడ సైడ్ అయితే మెయిన్ గా ఆయన దృష్టి పెట్టాడు. సో ఇక్కడ ఆల్రెడీ పార్టీ స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళని ఇంకా స్ట్రాంగ్ చేసి వీళ్ళందరినీ కూడా తీసుకొస్తే ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా మనం బలోపేతం చేసుకోవచ్చు.
ఓకే,
ఆ విధంగా అయితే ఆయన ప్లానింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఖచ్చితంగా
ఒక విధంగా మంచి ప్లానింగ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు దాని స్టామినా ఏంటో తెలిసింది. ఆయన ఇంకొంచెం క్యాడర్ని బిల్డప్ చేసుకుంటే మాత్రం నెక్స్ట్ ఎన్నికలలో వాళ్ళు కలిసి ఉన్నా ఉండకపోయినా వాళ్ళ పోటీ తత్వం మాత్రం బాగుంటుందని ఖచ్చితంగా అందరూ కూడా అనుకుంటున్నారు.
ఖచ్చితంగా ఉంటది. అంటే వాళ్ళ ఇలాంటి మనస్పర్ధలు వచ్చి పార్టీలు విడిపోకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు స్ట్రాంగ్ గా ఉండాలి కాబట్టి సో మొత్తానికైతే జనసేన పార్టీకి సంబంధించి ఆవిర్భావ దినోత్సవాలు మాత్రం మార్చిలో 3 రోజుల పాటు చాలా ఘనంగా పిఠాపురం నియోజకవర్గంలో చేస్తున్నారు.